నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం బెండ మొక్కలకండి వేసవిలో కూడా ఎలా కాయించవచ్చు, వాటికి కేర్ ఏంటి అన్నదే వివరిస్తానండి. అలానే మన వర్మీ కంపోస్ట్ అండి చాలా బాగుంది. మా వరలక్ష్మి మేడం గారు నాకైతే పరిచయం చేశారు. మీకు కూడా కావాలంటే కూడా దీన్ని ఏర్పాటు అయితే చేస్తానండి. చాలా బాగుంది, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అయితే వీటిని మన మొక్కలకి ఎలాగ ఇవ్వాలి ఏంటనేది తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే అండి, వేసవిలో బెండ కాస్తుందా, అసలు బెండ మొక్కలో ఇప్పుడు వెయ్యొచ్చా అని అడిగారండి. మే నెలలో మొక్కలు వేయటానికి ఒకటే పనికిరాదండి, కతిమ అన్నీ చేసుకోవచ్చు. మే నెల నెలలో మనకి బెండ చెట్లు కానీ ఉన్నాయంటే చక్కగా కాస్తాయండి. అందుకే మనం ఇప్పుడు పెట్టాం. ఒకవేళ నాకైతే ఇది నెల అయ్యిందండి, మీరు కూడా ఇప్పుడు పెట్టండి. పెడితే ఇప్పుడు మార్చి నెలలో ఉన్నాం కదండి మనం, విత్ మొక్కలు వస్తాయి. ఏప్రిల్ నెలకే కాపు వస్తుంది, మే నెలకే కాపు అయిపోతుంది కూడా. చక్కగా వేసుకోండి, బెండ వేసవి కాలం కూడా కాస్తుంది. నేనైతే అన్ని రకాల పెట్టానండి. ఉంది స్టార్ బెండ ఉంది, ఇది రెడ్ అండి, ఫుల్ రెడ్ పొడవకాయలు వస్తాయి. ఇదేమో స్టార్ బెండ అండి, కొన్ని వైట్ ఉన్నాయండి. అన్ని రకాల మిక్సింగ్ అయితే పెట్టేశాను. ఈ మట్టి కలయిక ఎలా చేశానంటే అండి, ఇది పసుపు తీసేసిన కుండీలు, దీంట్లో ఆ పసుపు ఆకులను వేసేసి మనం ఎండుటాకులు కూడా వేసి ఇలా వేసి ఒక ఇరవై రోజులు అయితే పక్కన పెట్టానండి. దీంట్లో కోకోబిట్ కూడా వేయలేదు. పెట్టి తర్వాత బెండ మొక్కలు వేశానండి. ఒక్కొక్క దానికి ఆరు మొక్కలు అయితే వేశాను. ఇప్పుడు వరకు వీటికి ఏమీ పెద్దగా నేనేం కేర్ ఏం తీసుకోలేదండి. ఇప్పుడు పూత వచ్చింది, ఇప్పుడు మనం దీనికి కేర్ తీసుకోవాలి. ఇప్పుడు వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తున్నానండి, లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటాం కదండి, అది కూడా ఇచ్చుకోవచ్చు. లేదా ఆవు ఎరువు, గేదెల ఎరువు, మేకల ఎరువు ఇలాంటివి కూడా ఇచ్చుకోవచ్చు. ఈ నెలకు కూడా ఇవ్వచ్చండి, ఏం పర్లేదు. మీరు ఇచ్చినప్పుడు మాత్రం ఒక రెండు రోజులు మూడు రోజులు ఉదయం సాయంకాలం తేమ ఆరగకుండా, ఎరువులు ఏదైనా ఇస్తే తేమ ఆరకుండా, చూసారా ఇదిగోండి నేను రాత్రే వేసాను నీళ్ళు, ఇంకా నీళ్ళు వేయలేదు. అలా ఉదయం కూడా వెయ్యాలి. ఎందుకంటే మనం ఎరువులు వేసినప్పుడు అండి మొక్క కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, ఆ ఘాటు నుంచి తప్పుకోవాలి అంటే మనం కొంచెం నీళ్ళు వేస్తే అది ఉపశమనం అవుతుంది. అయితే నేను ఆరు బెండ గింజలు అయితే పెట్టానండి. ఇప్పుడు మనం ఈ మీకు వర్మీ కంపోస్ట్ మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని నాకు ఇప్పుడు వరకు నాకు దొరకలేదండి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఎవరికైనా పొగాకు కాడలో పురవాయించుకున్న వారు చెప్పండి, ఇది కూడా వాటితో పాటు పంపిస్తాను. ఇది కొరియర్ కూడా చేసే ప్రయత్నంలో అయితే ఉన్నానండి. అది కూడా వస్తే మీకు ఎవరికైనా ఒక కేజీ రెండు కేజీలు కావాలంటే పంపిస్తాను. ఈ కవర్ అండి రెండు కేజీలు అయితే పట్టింది. మీకు ప్యాకింగ్ చేద్దామని నేను ఇలా చూసానండి. ఇది కరెక్ట్గా రెండు కేజీలు పట్టింది మనకి. ఇది పచ్చడి ప్యాకెట్ అండి. ఇది పచ్చడి ప్యాకింగ్ చేస్తారు కదా, అది రెండు కేజీలు వర్మీ కంపోస్ట్ అయితే పట్టింది. ఒరిజినల్ అండి, ఇందులో మట్టి కానీ ఏమీ కలవదో, చాలా బాగుంటుంది. ఇది గవర్నమెంట్ వారు తయారీ అండి. మరి నాకు మా వరలక్ష్మి గారు పరిచయం చేశారు. దీన్ని అయితే ఇద్దామండి. ప్రతి చెట్టు కూడా మనకే ఇది లేకుండా కూడా ఇంతవరకు మనం మొక్కలను పెంచుకున్నాము. కానీ ఇప్పుడు మనకు తోట ఎక్కువైందండి, పళ్ళ మొక్కలకే సరిపోవట్లేదు. ఇది ఇచ్చి మనం పళ్ళు బాగా కాయించుకోవాలి. ఈ పండ్ల మొక్కలకే, కూరగాయలకి, పువ్వుల మొక్కలకే, పాదులకి నేను ఇచ్చే కిచెన్ వేస్ట్ సరిపోతుందండి. కానీ పళ్ళ మొక్కలకే నేను నేను ఇచ్చింది సరిపోవట్లేదండి. అందుకే ఇది తెప్పించుకోవటం జరిగింది. ఇప్పుడు నేను ఎలాగిస్తున్నానో చెప్తాను. అలానే బెండ మొక్కలకి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే వేసవి కాలం కూడా మనం కాయ అయితే కాయించుకోవచ్చు. అది ఏంటంటే ఇవన్నీ కూడా కూరగాయల ట్రైల్ అండి. ఇది ఎర్ర బెండ అండి, పొడవ బెండ, ఎరుపు నాసిగా ఉంది చూసారా పువ్వు, ఇంత పువ్వు పూస్తుందండి. అలాంటిది చిన్ని పువ్వు పూస్తుంది. ఇప్పుడు మనం వర్మీ కంపోస్ట్ని మాత్రం ప్రతి మొక్కకే అయితే వేసేటప్పుడు అండి పైన అయితే వేయొద్దండి. ఈ కలుపు కానీ ఏమీ లేకుండా చూసుకోండి. కలుపు ఉంటే మనం ఇచ్చినదంతా కూడా ఇది తీసేసుకుంటుంది. అందుకే ముందు కలుపు అయితే తీసేసుకోవాలండి. ఇందులో ఇంకా ఎటువంటి మొక్కనే ఉంచొద్దు. అలానే వర్మీ కంపోస్ట్ వేసినప్పుడు అండి ఇలా మనకి ఎక్కువ ఖాళీ లేదు కాబట్టి, లేదంటే ప్రతి చెట్టుకి చిన్న గొయ్యి తీసుకుని వెయ్యాలి. మనకి ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి కదండి, ఇదండి రెండు స్పూన్లు ఉంటుంది, వేస్తున్నాను. ఇలా వేసి మట్టినైతే కప్పేస్తున్నానండి. అలానే చూసారా ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇలా వేస్తున్నానండి. ఇలా వేసి కప్పేస్తున్నా. అలానే మనం ప్రతి మొక్కకేనండి, ఇప్పుడు ఈ ఆరు మొక్కలు ఉన్నాయి కదండి, ఆరు మొక్కలు ఉన్న దానికి కూడా ఇలానే ప్రతి రెండు చెట్ల మయాన్ని వేయటం వలన రెండాటికి ఉపయోగపడుతుంది. అయితే కాస్త దూరంగా ఉండి ఇదే ట్రైకి రెండు మొక్కలు పెట్టుకుంటే ఈ నెత్తి మీద ఉన్న చిగురు గిల్లేసుకోండి. గిల్లేసుకుంటే అది చెట్టు మొక్కలా వస్తుంది, వచ్చి చాలా కాయలైతే కాస్తుంది. ఇదే మనకి చాలా వరకు సరిపోతుంది. కానీ మనం మాత్రం నేనైతేనండి అన్నిటికి ఇలా వేసేసాను కాబట్టి ఇంకా చిగురైతే గిల్లలేదు. కాపు అయిపోయాక మనం గిల్లొచ్చు. చూసారా, ఇది మాత్రం నాకు తెలిసి స్టార్ బెండ్ అవుతుందని అనుకుంటున్నానండి. స్టార్లో రెడ్ అనుకుంటున్నాను. చూసారా, అది ఫుల్ రెడ్ ఉందండి, ఇది లేదు. ప్రతి దానికి పాదులకి కూడానండి కొంచెం కొంచెం కంపోస్ట్ మన మన తోటకండి ఒక ఐదు కేజీలు అయితే పడుతుందండి. నేను ప్రస్తుతానికి ఇప్పుడు రెండు కేజీలు అయితే తెచ్చాను. రెండు కేజీలు ఇలా పాదులకి దీనికి వేసేస్తాను. అయితే మనం పళ్ళ మొక్కలకి కూడా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో, ఏం జాగ్రత్తలు తీసుకుంటే కాపు వస్తుందో మీకు మరో వీడియోలో చెప్తానండి. మరి టమాటా కాయి అంత తక్కువ రేట్ అయిపోయిందండి. మరి దగ్గర ఉండి మనం కాయలు కోయించి మార్కెట్కి వెయ్యకపోతే సుఖం లేదు. అందుకే ఆ తోటలోకి వెళ్ళటం కొంచెం నేను మన తోటని మిస్ అవుతున్నానేమో అనిపిస్తుందండి. ఇలా ప్రతి దానికి ఒక రెండే స్పూన్లు చొప్పున వేసేసానండి. ఇలా వేసేసుకుందాం. పైనే వేయటం వలనండి ఎండకి ఆవిరైపోతుందండి, మొక్కకి బలం సరిపోదు. అలానే మనం పురుగులకు వస్తే అండి దీనికి ఎక్కువ బూడిద తెగులు పడుతుందండి. అంటే పైన తుప్పు కింద వస్తుంది, అదొకటినండి. తర్వాత మిల్లీ బగ్స్ ఒకటి పడుతుందండి. మనం ఎప్పటికప్పుడు ఏదో ఒక పుల్లటి ద్రావకం స్ప్రే చేసుకోవటం వలన ఆ ఇబ్బంది ఉండదండి. తర్వాత పచ్చదోమ పడుతుందండి. వంగ చెట్లకు ఉంటుంది కదా పచ్చదోమ, అది పడుతుంది. అలా పట్టినప్పుడు ఇదిగోనండి మీకు ఒకటి చూపిస్తాను. మన తోట అంతటికీ లేదు, ఒక ఆకుకైతే కనిపిస్తుంది. నేను ఇంక ఈ ఆకును తీసేస్తున్నాను. చూసారా, చీమలు కదిలినాయి అంటే మనకే తప్పనిసరిగా కూడా ఇది ఉన్నదని అర్థమండి. ఇది ఉంటే మాత్రం నిలువుని చెట్టు అయితే నీరసం పడిపోద్ది. మన దగ్గర పుల్లటి మజ్జిగ అంటే బాగా పులిసిన మజ్జిగ ఉందండి, దాంట్లో కొన్ని పొగాకు కాడల నీళ్ళు కూడా వేసుకుని కొట్టేయచ్చు. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. అటు పూతగా బాగుంటుంది పుల్లటి మజ్జిగ, తర్వాత ఇది మనకి పెయిన్ కూడా పోతుందండి. అదే కాకుండా వారానికి ఒక్కసారి, వారానికి రెండు సార్లు ఓడబ్ల్యూడిసి నీళ్ళైతే ఇస్తున్నానండి. ఏదో ఒకటి కలిపి కూడా ఇస్తున్నాను, ఇంకా బలం వస్తుంది. అలానే ఈ పూత చిగురులో మనం పైన స్ప్రే చేయటం వలన కూడానండి పూత బాగుంటుంది. ఆ తర్వాత మనకి ఇది బలమైన ఫుడ్గా ఉపయోగపడుతుంది. నేనైతే బెండకాయలు మన తోటలో పండితేనే తింటున్నానండి, లేదంటే కొని మాత్రం వండేదే లేదు. నాకు టేస్ట్ అయితే బాగా తేడా వచ్చేసిందండి బయట బెండకాయలు. చూసారు కదా, మనం పురుగుల కోసం అండి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయి ఈ ద్రావకం కూడా వాడతానండి. ఎక్కువగా ముందు వాడేది పొగాకు కాడలో, నాకు అది సులువుగా ఉందండి, అది చేస్తాను. దానికి రిజల్ట్ రాకపోతే పచ్చిమిర్చి వెల్లుల్లి వాడేస్తానండి, అంతే. ఇంతకు మించి ఏమీ ఉండదండి. మజ్జిగ వేస్తాం వలన మంచి పూత అయితే బాగుంటుంది. పూత బాగా పూసింది అంటే కాయలు బాగా వస్తాయి కదండి. ఇలా మీకు నమ్మరో నాలుగు రోజుల్లోనే దీని రిజల్ట్ అయితే తెలిసిపోతుందండి. అలానే ఓడబ్ల్యూడిసి కూడా వేసామంటే ఏ మొక్క అయినా సరే గ్రీన్గా ఉండవలసిందేనండి. ఇలా చూసారా, నాకు ఈ మొ ఈ కాయలు సరిపోతాయండి. మనకి ఎన్ని ఉన్నాయంటే ఈ మొక్కలో, నాకు ఈ మొక్కలన్నీ కలిసండి ఇరవై మొక్కలు ఉన్నాయండి. ఇరవై ఒక్క మొక్క వచ్చింది. ఈ ఇరవై మొక్కల్లోని నాకు ఒక పదిహేను కాయలు దొరికినా నాకు కూర అయితే అయిపోతుందండి. ఇలా ప్లాన్ చేసుకోండి, నాకు ఇది సరిపోతుందండి. తర్వాత ఇవి కాపు ఇంకా అవుతుంది అనే సమయానికి మరో దాంట్లో బ్లాక్ గిన్నెలు ఉన్నాయి కదండి, బ్లాక్ గిన్నెలో రెండు గిన్నెల్లో నేను ఇవి అయితే వేసేస్తానండి. ఇవి వేయగానే మనకే ఇవి అయిపోయేసరికి అవి వస్తాయి. నేను ఇక్కడ సకానికి కొయ్యనండి, ఎందుకంటే ఇది కోసి చిగురిచ్చి వచ్చేటప్పటికి మనకే మొక్క అయితే రెడీ అయిపోతుందండి. అందుకే నేనైతే అయిపోగానే కాయ అయితే చెట్టు అయితే తీసేస్తా. తీసేసి మనీ కుండీలో వేసేసి మట్టి అయితే వేసేస్తా. ఇలా సులువండి నాకు. నాకు ఏది సులువు అనిపిస్తే అది చేసేసుకుంటా, మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకుంటారనే. ఎక్కడైతే మనం కంపోస్ట్లు ఇచ్చామో, వర్మీ కంపోస్ట్ ఇచ్చామో అక్కడ జాగ్రత్తగా కొన్ని నీళ్ళు వేయండి. వేసి మనీ సాయంకాలం మరోసారి వేయండి. మీరు ఇక్కడ ఎరువిచ్చినా సరేనండి, ఎక్కువ నీళ్ళు వేస్తే కిందకు వచ్చేస్తుంది. ఇలా ఉదయం సాయంకాలం రెండు రోజులు ఫుల్గా నీళ్ళు వేయటం వలన తోటంతా కూడా కూల్గా ఉండి ఇచ్చిన ఎరువుని తీసుకుంటుంది. నాకు తెలిసిన కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నానండి. మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా నాకు కొంచెం కామెంట్ చేయండి తెలుగులో. చక్కటి మనం ఆర్గానిక్ పంట ఎరువులు పండించుకోవటానికి మన చేతిలో మన మంచి ఫుడ్ని తయారు చేసుకుందాం, మన చేతిలో మంచి ఆరోగ్యం పొందుదాం. ఇదేనండి నేను చేసే విధానం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను కిచెన్ వేస్ట్తో మాత్రమే మొక్కల్ని పెంచేదాన్నండి. ఇప్పుడు మన తోట చాలా పెద్దది అయ్యింది కదండి, అయితే సరిపోవట్లేదు. అయితే పళ్ళ మొక్కలకి కూడా రీపోర్ట్ చేశాక ఏమీ ఇవ్వలేదండి, ఇద్దామండి. ఇచ్చి వాటికి ఏమేమి చెయ్యాలన్నదే మరో వీడియోలో తెలుసుకుందాము. మా తోటలోకి మన మందారం అయితే వచ్చిందండి, పంచముఖి మందారం. ఈ మందారం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసండి? ఒరిస్సా నుంచి వచ్చిందండి. చూసారా, మనసుంటే మార్గాలు బోల్డు అన్నట్టు అక్కడ నుంచి చిన్న కొమ్మ వస్తే ఇక్కడ మన బుజ్జి తోటలో కాసింది. Pavani, thank you Pavani, thank you. చక్కగా పువ్వులు కూడా వచ్చాయండి. ఇప్పుడు ఇలా చేసాం కాబట్టి మంచిగా కాయలైతే కాస్తాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా తోటలో పువ్వులు కనకాంబరాలు అయితే ఎంత బాగా కాస్తున్నాయి కదండి. చిన్నారులు బాయ్ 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 చిన్నారులు.